ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మరి ఫైనల్ మ్యాచ్లో ఓటమి అనంతరం చాలామంది ఫ్యాన్స్ నుంచి, అదేవిధంగా లెజెండ్ క్రికెట్ నుంచి, క్రిటిక్స్ నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి Australia captain, S R H captain Pat Cummins మరి మొట్టమొదటిసారిగా మీడియా ముందు సమావేశం వచ్చి మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఈ ఓటమిని మేము మాత్రం ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నాము. టోర్నీ మొత్తం అద్భుతంగా ఆడినాం. అయితే ఫైనల్ ఫైనల్లో మాత్రం త్రుటిలో కప్పు మిస్ కావడం చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా కూడా మరి వచ్చిన విధానం, అదేవిధంగా ఆడిన విధానం, గత రెండు నెలల కాంచి ఫ్యాన్స్ ఇచ్చే సపోర్టు ఎనలేనిది. వారి సపోర్టుతోనే ఫైనల్కి వచ్చాము. అదే కాకుండా మన కావ్య మారన్ అయినటువంటి యజమాన్యం కూడా మంచి సపోర్ట్ ఇవ్వడంతో అందరూ అద్భుతంగా ఆడి, అదేవిధంగా స్వేచ్ఛను ఇవ్వడంతో కెప్టెన్గా మరి ముందుకు వచ్చాము. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. వచ్చే ఐపీఎల్లో తప్పకుండా ఇటువంటి ప్రదర్శన చేస్తామని చెప్పి మాట్లాడింది. అభిమానులారా, ఎవరు కూడా బాధపడొద్దు, గెలుపోటములు సహజము. వాస్తవానికి టాస్ గెలిచినాక ఏమంటే ఫీల్డింగ్ ఎంచుకుంటే బాగుండు, అనవసరంగా బ్యాటింగ్ తీసుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది ప్యాట్ కమిన్స్ మీడియా ముందు. వాస్తవానికి చాలామంది అభిమానులు కూడా ఇదే చెప్తున్నారు, తను ఎమ్మటే టాస్ విజయం సాధించినాక వెంటనే ఫీల్డింగ్ తీసుకుంటే బాగుండు, ఎందుకు బ్యాటింగ్ తీసుకున్నావు అర్థం కాని పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఫీల్డింగ్ తీసుకుంటే మరి కేకేఆర్ ఒత్తిడిలో పోయి కనీసం నూట యాభై నూట అరవై రన్స్ కొట్టేది, ఆ చేజింగ్ని ఈజీగా srh చేజ్ చేసేదని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి మరి మ్యాచ్ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి తప్పకుండా ఫ్యాన్స్ అందరూ కూడా దీన్ని గమనించుకొని ఉండాలని చెప్పి, తప్పకుండా సపోర్ట్ srhకి ఆరెంజ్ ఆర్మీకి సపోర్ట్ చేయాలని చెప్పి మరి మీడియా ముందు మన ప్యాట్ కమిన్స్ మాట్లాడడం జరిగింది. వాస్తవం కదా ఫ్రెండ్స్, వాస్తవానికి టాస్ విజయం సాధించి ఫీల్డింగ్ ఎంచుకుంటే టీం srh తప్పకుండా విజయం సాధించేది. ఎందుకంటే ఏ టీం కైనా కూడా ఫైనల్లో ముందుగా బ్యాటింగ్ తడబడుతుంది కాబట్టి తప్పకుండా ఆ లక్ష్యం చేసిన దిశగా ఉండేది.